హాయ్ అందరికీ, ఇది ఇవాళ afternoon mini vlog. Video అయితే రేపు అప్లోడ్ చేస్తాను. ఆఫ్టర్నూన్ లంచ్ కార్యక్రమాలన్నీ పూర్తయిన తర్వాత పాపని పడుకోబెట్టేశాను. ఆ తర్వాత ఇంట్లో రిమైనింగ్ పనులన్నీ చేసుకోవచ్చులే అని చెప్పేసి, ఏ పనైనా ఎవరికి చేయబుద్ధి అవుతుంది, ఎంటర్టైన్మెంట్గా ఏదో ఒకటి ఉండాలి కదా పక్కనే, అందుకని ఫోన్ పెట్టుకొని పనంతా చిన్నగా ఒకటొకటి చేసుకున్నాను. ఇక వీడియోలో చూపించే ఎండుమిర్చి, రాగులు, బియ్యం వచ్చేసరికి కడిగి ఆరపోసాను. ఎండలో ఎండొచ్చింది కదా, అవి పిండేపియడానికి మరగ పంపించాలి. మరి మొన్నటిదాకా వర్షాలు సావు కొట్టినగా రెండు రోజుల నుంచి ఎండ వస్తుంటే మరి ఇలాంటి చిన్న చిన్న పనులు చేసేసుకోవాలి కదా. ఇకపోతే స్నాక్స్ కోసం ఈవినింగ్ సగ్గుబియ్యం సేమియాతో పాయసం చేశాను. ఇదేంటా బెల్లం వాటర్లో వేసాను అనుకుంటున్నారా? ఎప్పుడైనా వెంటనే బెల్లంలో కొన్ని నీళ్ళు వేసి స్టవ్ మీద బాయిల్ చేసేస్తే కరిగిపోతే అది ఫిల్టర్ చేసి వేస్తాను కదా పాయసంలో. ఈసారి అలా కాకుండా ముందే బెల్లంలో వాటర్ వేసి నానబెట్టాను. అది నేను పాయసం చేసే టయానికి కరిగిపోయింది శుభ్రంగా. ఆమెను వడకొట్టేసి డైరెక్ట్గా పోసేసాను. ఏదో తక్కువైంది అనుకుంటే జీడిపప్పు కదా, మరి నెయ్యిలో వేపేసి ఫైనల్ టచ్ కింద అది వేసేసాను. మరి ఆడుతూ పాడుతూ పని చేసుకో.